కార్లోనే రెడీ అవుతున్నాను. ఎందుకు తెలుసా? షూటింగ్ వచ్చాను కాబట్టి. చాలా సింపుల్. కానీ మీకు విచిత్రంగా నేను ఇవాళ బ్లాక్ డ్రెస్లు అంటే చూడంగానే అర్థమైపోయి ఉంది కదా మీకు. ఎస్, ఇవాళ నేను ఈద్ ముబారక్ ముస్లిం గెటప్లో ఉన్నాను. నాకు చాలా ఇష్టమైన లాంగ్వేజ్ హైదరాబాదీ. అంటే కోర్స్ మదర్ టంగ్ హిందీ ఉన్నా కూడా హైదరాబాదీ లాంగ్వేజ్ ఏదైతే దక్కని ఉంటుందో అది నాకు చాలా ఇష్టం. సో ఆ విధంగా ఈ టీంలో నేను వర్క్ చేయబోతున్నాను. ఒక బ్యూటిఫుల్ లైన్, ఈ సబ్జెక్ట్ చాలా బాగుంది, బ్యూటిఫుల్ లైన్ ఉంది. సో అది చేయడం, నాతో పాటు కో ఆర్టిస్టులు కూడా చాలా ఇంట్రెస్టింగ్గా అండ్ అంటే ఎక్స్పీరియన్స్డ్ ఆర్టిస్టులు ఉన్నారు. సో డెఫినెట్గా ఈ షూటింగ్ నేను ఎంజాయ్ చేయబోతున్నాను అని అనుకుంటున్నాను. సో డే 1 ఇది ఇవాళ స్టార్ట్ చేస్తున్నాము కార్లో. ఎందుకంటే ఇది ఓపెన్ ప్లేస్లో కాబట్టి ఇక్కడ ఆ ఫెసిలిటీ లేదు. అండ్ డ్రెస్సింగ్ గురించి ఏం టెన్షన్ లేదు, because burqa వేసుకున్నాను కాబట్టి. ఓకే, అందరు హడావుడి పడుతున్నారు. చలో స్టార్ట్ చేసేద్దాం మరి. ఓకే,
Camera action.
అచ్చా, ఏ ఫిర్ యही डायलॉग फिर से.
यही डायलॉग।
हाँ हाँ
इस पे क्या करेंगे हम लोग, ये आप, मैं लो एंगल लगा रहा हूँ, कैमरा नीचे, उसमें आप सेम डायलॉग बोले, बोल के आप पकड़ के लेके निकल गए।
हाँ हाँ
यही एंगल है, आप गए, फोकस आउट, मीनार आया, अजान हो गई इसके ऊपर, और वहां पे कबूतर आके खड़े गया।
हाँ.
अच्छा बनी ये शॉट मेरे को।
नहीं, उस अदालत में कोई वकील या।
సో మూవీ కానీ వెబ్ సిరీస్ కానీ ఇలాంటిది ఉంటే మాత్రం చాలా పర్టికులర్గా కీన్గా వర్క్ చేస్తూ ఉంటాం అనమాట. ఒక్కొక్క షార్ట్కి అంటే ఆ టైంలో అక్కడ పావురం వచ్చి కూర్చోవాలి అంటే కూర్చోవాలి. సో ఇప్పుడు ప్రస్తుతం షార్ట్ ఏంటంటే పావురం ఎలా అక్కడ వచ్చి కూర్చుంటుందో తెలియదు. నేను ఎగ్జిట్ అవ్వాలి, పావురం
సార్ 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 ఏంటి సార్ అది?
ఎంటర్ అవ్వాలి. నన్ను చూస్తున్నారా? నా కాలు చూడండి, ఎక్కడ నిలబడ్డాను నేను, కింద చూడండి ఒకసారి. సో ఆ ఫ్రేమ్ బ్యాలెన్స్ చేయడానికి ఇలాంటి ట్రిక్స్ ప్లే చేస్తుంటారు మా వాళ్ళు అనమాట. ఆర్టిస్ట్ పడిపోయి పర్లేదు, ఫ్రేమ్ మాత్రం కావాలి. ఇప్పుడు ఇంత హైట్ మీద నిలబడ్డాను కదా, నా అసిస్టెంట్కి టాస్క్ ఇస్తా. అబ్బో గొడుగు పెట్టు.
నేనే ఫెయిల్ అయ్యా. ఊరికే ఆట పట్టిద్దాం అనుకున్నా అబ్బుని. ఈ రోజుకి నా కూతురు, తన పేరు Naomi. Naomi, which class? Fourth class.
Camera action.
आप जो भी अदालत में जाएंगी, वकील की जरूरत तो पड़ेगी आपको।
सिर्फ कार्रवाई होती है।
Cut.
Morning అర్లీగా వచ్చాము, సో బ్రేక్ఫాస్ట్ అయితే కుదరలేదు. కానీ ఈ మధ్య నేను మామూలుగా కూడా బ్రేక్ఫాస్ట్ చేయట్లేదు. అంటే ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే అసలు మీ డయట్ ఏంటి అని కనుక్కోవాలి అని అంటే చేద్దాం ఎప్పుడైనా. ఓకే, సో ప్రస్తుతం నేను కొంచెం ఎనర్జీ ఉండాలి కాబట్టి మజ్జిగ తాగుతున్నా. సమ్మర్ కూడా ఉంది కాబట్టి డీహైడ్రేట్ అవ్వకుండా లిక్విడ్స్ కనీసం మనం తాగుతుంటే బాగుంటుంది. సో నాకు అలవాటు ఉంది, మీరు ఇది వరకు కూడా ఎపిసోడ్లో చూశారు కదా. జనరల్గా ఫుడ్ కానీ ఫ్రూట్స్, ఫుడ్ ఆర్ లిక్విడ్స్ ఏదైనా నేను నాతో పాటు క్యారీ చేస్తూ ఉంటాను. సో అలాగే ఎంత ఎర్లీగా వచ్చినా కనీసం ఇలాంటివి మాత్రం తీసుకురాక తప్పదు. ఇలా ఉంటుంది పనిలో పడితే దెబ్బ తగిలి బ్లడ్ వచ్చినా కూడా పాపం వర్క్ చేయాలి అంటే చేస్తూ ఉంటారు అంతే. సో జనరల్గా మీరు తెలుగు షూటింగ్స్ చూశారు అంటే నేను చూపించాను కదా తెలుగు షూటింగ్స్ దగ్గర ఎలా ఏంటి అని. ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది నాకు. ఇక్కడ లాంగ్వేజ్ మారిపోతుంది, అట్మాస్ఫియర్ మారిపోతుంది, అండ్ అఫ్ కోర్స్ లుక్ మారిపోతుంది. ఎప్పుడు చక్కగా డ్రెస్అప్ అయ్యి ఉంటాం కదా, ఇక్కడ అస్సలు డల్ మేకప్, గ్లిజరిన్, ఏడుపులు, అలాగే అలవాటైపోయి ఆ చుక్క బొట్టు లేకపోతే నా మొహం నాకే ఎలాగో అనిపిస్తుంది. నా హైదరాబాదీ మూవీస్ చూడండి మీరు కూడా, అంటే మీకు ఆ లాంగ్వేజ్ తెలుసు అంటే మీరు డెఫినెట్గా ఎంజాయ్ చేస్తారు. స్టెప్నీ అని మూవీ ఉంది, గుల్లుభాయ్ అందులో అంటే మేము కలిసి వర్క్ చేసాము. మంచి టీం, వండర్ఫుల్ టీమ్, అండ్ చాలా ఎంజాయ్ చేసాము సెట్లో కూడా. ఇది ఇప్పుడు మార్నింగ్ షార్ట్స్ చేశాక ఈ లొకేషన్కి షిఫ్ట్ అయ్యాము. ఇది మా ప్రొడ్యూసర్ గారి ఇల్లు, ఇక్కడే మేము shoot చేస్తున్నాము. అండ్ కొన్ని షార్ట్స్ అయ్యాక టైం అయిపోయింది కాబట్టి బ్రేక్ ఇచ్చారు. బ్రేక్లో అందరూ ఎక్కడ పడితే వాళ్ళు టకటకమని వెళ్ళిపోతారు. భోజనం చేశాక కాసేపు రిలాక్స్ అయ్యి ఆ 1 అవర్ తర్వాత మళ్ళీ వచ్చేసి మళ్ళీ సిన్సియర్గా వర్క్ మొదలు పెడతాం. అలాగే మీరు అటు తిరిగితే రెండు అందాల భామలు ఉంటారు, వాళ్ళు బాంబే నుంచి వచ్చారనమాట, డైరెక్షన్ డిపార్ట్మెంట్ టీం వాళ్ళు. ఓకే, సో కాస్త అలా ఎక్స్ప్లోర్ చేసి రండి.
వీళ్ళు డైరెక్షన్ డిపార్ట్మెంట్ టీమ్. సోనాక్షి, ఈవిడ పేరు Sonakshi. Urvashi, thank you Urvashi. And ఇక్కడికి వస్తే మా director, young and energetic director అనమాట.
ये पुलिस को कमिश्नर को खड़ा के बात करो बोलते क्या करना है,
अब समझ में आया ना?
क्या करना?
अपना पूरा नाम बताओ आप.
सैयद खदीर।
సయ్యద్ ఖదీర్. సో సగం సగం చెప్పడం కరెక్ట్ కాదు కాబట్టి అడిగి చెప్పించుకోవడం బెటర్. సయ్యద్ ఖదీర్.
सैयद खदीर।
ఎస్.
ये बीबी जो है ये पटाखा है, ये है माही।
ఈ యా, ఇది కూడా తిను
ये बात अच्छी कर दी, अब बात करो,
बताइए।
కూడా ఈ మధ్యనే జాయిన్ అయింది అనమాట.
अब ये बात।
తిను మాహి డైరెక్షన్ డిపార్ట్మెంట్ టీంలో. She learning at the same time hard worker. Yes. కొన్ని కొన్ని ఐటమ్స్ చూస్తుంటే చాలా బాగా అనిపిస్తున్నాయి. ఇక్కడ ఈ హడావుడి జరుగుతూ ఉంటుంది, ఇంకా మళ్ళీ అందరు వర్క్లో పడతారు. సో మళ్ళీ వర్క్ స్టార్ట్ చేసేద్దాం. ఓకే, ఇంట్లోనే మెట్లు ఉన్నాయి ఇలా ఇక్కడ నుంచి పైకి వెళ్తే మళ్ళీ ఇంకో ఫ్లోర్ పైన ఉంటుందన్నమాట. కానీ సామాన్యంగా ఒక షూటింగ్ కోసం అని ఇల్లు ఇస్తే మాత్రం ఇల్లు ఇల్లులా ఉండదు, టార్చ్ లాగా అనిపిస్తుంది. తర్వాత సర్దుకోలేక ఇబ్బంది పడతారు. బట్ ప్రొడ్యూసర్ ఆయనే ప్రొడ్యూసర్ గారు కాబట్టి వాళ్ళ ఫిల్మే కాబట్టి ఇక్కడ shoot చేస్తున్నాము. ఓకే, ఇక్కడ ఆయన కలెక్షన్ చాలా బాగుంది ఇక్కడ. సి అంటే బాగా టేస్ట్ ఉన్న వ్యక్తి. సో BCCI నుంచి బాల్ అది, అరే ఇది పర్ల్ ఇలా వస్తుంది, ముత్యం ఇలాగే ఫామ్ అవుతుంది కదా సెల్లో. ఆ చిన్న చిన్న బుజ్జి బుజ్జి కెటల్, తాజ్ మహల్, ఇంత ఇంత బ్యూటిఫుల్ కలెక్షన్ కదా.
जी मैडम कुछ बोले?
అది దుబాయ్ ఆ బిల్డింగ్స్ ఏదైతే ప్యారిస్ది కూడా ఉంది. డీటెయిల్గా చూడొచ్చు మీ దగ్గర నుంచి. కొంచెం డిఫరెంట్ టేస్ట్, అంటే ముస్లిం కమ్యూనిటీ నుంచి బిలాంగ్ చేస్తారు కాబట్టి ఈ ఇల్లు కొంచెం మీకు డిఫరెంట్గా అనిపిస్తుంది. ఇక్కడ కూడా రావచ్చు మీరు, కానీ ఇక్కడ కూడా చాలా ఉన్నాయి చూడండి. ఇది మలేషియన్ ట్విన్ టవర్. మీరు అంటే ఉర్దూ హిందీ మూవీస్ చూస్తే కొన్ని క్యారెక్టర్స్ మీకు కనిపిస్తుంటే ఆ క్యారెక్టర్స్ ఏంటి అని మీరు గెస్ట్ చేయండి.
अजीब बात करते हो मियाँ, कैमरा लेकर वहां खड़े हो, पूरा रूम घूमते क्यों नहीं?
अच्छा ये क्या समझना?
दिलीप साहब है, दिलीप साहब है।
अच्छा दिलीप साहब है ये। अच्छा वो कुत्ता भी कुछ चिल्लाता है, अच्छा तो डॉग भी कुछ बोलता है।
దిలీప్ కుమార్ గారు మూవీస్ చూస్తే ఇలాగే ఉంటుంది ఆయన యాక్సెంట్.
तो आजकल क्या हो रहा बस्ती में, छोटे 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 बच्चे जब खेल रहे, कुत्ते आ रहे, तो ऐसे बच्चे रहते, बोले ऐसा कतड़ते रहे। बहुत बहुत ज्यादा केसेस हो रही।
సంభాల్ కే రహో ఆప్.
ओ भाई साहब, मेरे को एक इंजेक्शन लेके रेडी रखना, एक इंजेक्शन लाके रेडी रखना पड़ेगा।
ठीक है, बस बस, thank you.
నీ సంభాల్ కే రహో.
एक इंजेक्शन लाके रेडी रखेंगे हम लोग।
అలా సరదా సరదాగా షూటింగ్ చేస్తున్నాము. నేను అన్నం తింటుంటే సామాన్యంగా తక్కువని చాలా నీట్గా జాగ్రత్త పడుతుంటా, కానీ వడ్డించేటప్పుడు ఏంటో మొత్తానికి ఏదో రాయి వచ్చింది, నాకు నచ్చలేదు, కానీ తెప్పించుకొని తింటున్నా. ఇదే నా లంచ్ ఇవాళ. ఓకే, ఇక్కడ ఎలా పడితే అలా ఉండడానికి వీల్లేదు, పద్ధతిగా ఇలా ఉండాలి. ఓకే, చలో పైన సీన్ ఇప్పుడు. ఇవాళ మేము shoot చేస్తున్న కెమెరా ఏంటంటే చాలా పెద్దగా ఉంది. మేమేమో ఫోన్లో రికార్డ్ చేస్తున్నాం చిన్న చిన్న కెమెరాల్లో. మరి మణి గారితో మాట్లాడదాం. మణి గారు మా డిఓపి ఇవాళ. ఇదేంటి ఇంత పెద్ద కెమెరా ఉంది, ఏంటి కెమెరా?
ఇది ఇదా ఆరి SXT
ARRI, right?
ARRI అలాగే ఆర్ అనేది దొల్లాలి అంటారు కదా, అలాగే.
So okay, so ఈ కెమెరా అంటే హయ్యర్ క్వాలిటీ కదా?
అంటే హయ్యర్ క్వాలిటీ అని కాదు కానీ అంటే సినిమాటిక్ పరంగా బెస్ట్ ఎక్విప్మెంట్, కలర్ గ్రేడింగ్ వాటికి ఈజీగా ఉంటుంది.
ఓకే
అండ్ సినీ స్కోప్స్ అన్నీ బాగుంటాయి అని చెప్పి తీసుకుంటాం అనమాట.
ఓకే. ఈయనకి ఇలా చూస్తుంటే గడ్డం చక్కగా ఇలా ఉంది అనిపిస్తుంది కదా. మాకు జుట్టు పెరగట్లేదని మేము కంగారు పడుతుంటే ఈయన పిలక పెంచారు చూడండి ఒకసారి. మీ పిలక ఏంటి పిలక అసలు అది? ఇంకొక సపోర్టివ్ డిఓపి ఇక్కడ బాంబే నుంచి వచ్చారు. ఆప్కా నామ్ జితేందర్ రాణా. జితేందర్ జిగుబాయ్, జిగుబాయ్ is from.
జిగు బాయ్.
Thank you मनी भाई, thank you, thank you.
అలాగే ఇవాళ మేము
जितेंद्र भाई का फेस आशुतोष राणा से मिलता हुआ है और नाम भी मिलता हुआ है, राणा राणा।
బిల్కుల్ బిల్కుల్ మిల్తా స్మైల్ కే బాద్ और జ్యాదా. అలాగే ఈ కెమెరా ఈ డిఓపితో పాటు డ్రోన్ కూడా మనం వాడాం కదా ఇవాళ. సో డ్రోన్ కెమెరా ఆపరేట్ చేసే మనిషిని కూడా, ఓ ప్లీజ్ కమ్,
ये कहीं नागार्जुन का राणा तो नहीं है?
మీ ఇంట్రడక్షన్ ఇవ్వాలి మాకు.
మేడం సినిమా ఫోర్త్ క్లాస్‌లో చూసా.
ఇది కాదు కదా నేను అడిగింది, పేరు చెప్పమన్నాను. హత్త విధి. ఇప్పుడు నేను ఫోర్త్ క్లాస్లో
అంటే ఇప్పుడు కాదు, నువ్వు మేడంని ఫోర్త్ క్లాస్లో చూస్తే అది బాగుంది, కానీ ఇప్పుడు నీ ఏజ్ ఎంత, ఇప్పుడు మేడం ఏజ్
చూసావా? కానీ
నా
ఎంత?
అయినా
ఏజ్ బయట పెట్టాలని ప్లాన్ వేసి వచ్చారా?
లేదు మేడం. ఫోర్త్ క్లాస్‌లో ఎలా ఉన్నా మీరు ఇప్పుడు కూడా అలాగే ఉన్నారు.
ఆహా, ఇది వేసుకోవాలి.
అరే! అదే అదే పాటలు కూడా పాడు.
ఇది డిలీట్ చేయొద్దు, ఇది డిలీట్ చేయొద్దు. సో ఇందాక ఇల్లు చూపించాను కదా, ఎంత చక్కగా ఎంత టేస్ట్తో ఐటమ్స్ ఎలా చక్కగా సర్దుకున్నారు. అది ఎవరో కాదు, ఈ మూవీకి ప్రొడ్యూసర్ గారు. సో సార్ ప్లీజ్ తష్రీఫ్ లాయియే.
Thank you, thank you.
आपका पूरा नाम मैं बोलना चाह रही हूँ.
Aleem Khan Falaki.
Aleem Khan ఫలకి గారు మా మూవీకి ప్రొడ్యూసర్ గారు. సో మనం ఇంకా ముందు ఇంకా సీన్స్ చాలా ఉన్నాయి, అక్కడ కూడా కొత్త ఆర్టిస్టులు ఆ రోజు కూడా వస్తారు కాబట్టి అప్పుడు మాత్రం మీరు అవాక్ అవుతారు, అందరు బిజీగా ఉంటారు, ఎవ్వరు దొరకరు. కాబట్టి ఇవాళ నేను మీతో మాట్లాడిస్తున్నాను. అండ్ హైదరాబాదీ ఫిల్మ్ ఇండస్ట్రీలో చాలా మూవీస్ మీరు చూసే ఉంటారు, చూడకపోతే చూడండి. కానీ ఫల్కీ సార్ కనీసం 16 to 17 movies produce చేశారు ఇప్పటిదాకా.
About dowry only, हमारा only dowry.
Oh dowry, that's a wonderful subject. నిజంగా అది ఇంత మంచి సబ్జెక్ట్ మీద మీరు మూవీస్ చేయడం
हम लोग वुमेन राइट वायलेशन के लोग हैं।
అది. సో తప్పకుండా ఇది ఏ మూవీ అనేది నేను తర్వాత చెప్తాను, ఇప్పుడు కాదు. ఇది జస్ట్ మేకింగ్ చూపిస్తున్నాను. మీరు మూవీ గురించి చెప్పాక తప్పకుండా చూడాలి. That's really women specially మీకోసం అనేసి ఈ మూవీ, అంటే ఇప్పటిదాకా చేసిన మూవీస్ అన్నీ కూడా అదే సబ్జెక్ట్స్ కాబట్టి thank you so much. మా ఆడవాళ్ళకి అంత గౌరవం ఇచ్చారు కాబట్టి Phalke sir.
You are welcome, you are welcome,
And thank you so much Mani.
Thank you madam.
చలో ఓకే, వీళ్ళు ఇంకా షార్ట్స్ చేయాలి, డిస్టర్బ్ చేయకూడదు. మనం నెక్స్ట్ సీన్కి రెడీ అవుదాం. Okay, yeah.
thank you.